అందరికీ నమస్తే. ఈరోజు మా వాకిట్లో పెళ్లి పందిరి వేస్తున్నారు. మా చెల్లి పెళ్లి కదా, మామిడాకుల పందిరి వేస్తారు. పన్నెండు గుంజలతోటి వాకిలంతా వచ్చేటట్టు వేస్తారనమాట. ఇట్లా ఎర్లీ మార్నింగ్ కులం పెద్ద మనుషులందరూ ఇంటికి వచ్చి మంచిగా కంకణాలు కట్టుకొని తలా ఒక పని చేస్తూ పెళ్లి పందిరిని వేసి ఇంకా ఎవరింటికి వాళ్ళు వెళ్తారనమాట. ఫస్ట్ అయితే మట్టి తీసుకొచ్చి గుంజలు నింపడానికి కోసం అని చెప్పేసి పెడతారు. దానికోసం పావడ అండ్ గుణపంకి కంకణం కట్టి పంపిస్తాడనమాట మా బాబాయ్. పందిరి వేయడం కోసం అని చెప్పేసి బొంగులు, గుంజలు ఇవన్నీ ఆర్డర్ చేసిండ్రు. అవన్నీ తీసుకొచ్చేసిండ్రు. ఇంకా వేయడం స్టార్ట్ చేస్తారు. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.
ముప్పై రెండు అడు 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 ఆడైతే ఆడు వస్తుంది మళ్ళీ.
ఇవి పన్నెండు గుంజలు తీసుకొచ్చిర్రు. మాకు గచ్చు ఉంది కదా, వాకిలైతే తవ్వి పాతుతుండే, లేదు కాబట్టి ఇట్లా డబ్బాలలో మట్టి నింపి గుంజలు పాతుతున్నారు. ఇంకా
ఇట్లాంటి మన్ను నాగానే వస్తున్నాయేమో నువ్వు.
నీళ్ళు పోతా.
అది సరిపోతుంది సరిపోతుంది. గడప
ఇంకో డబ్బా మోస్తలేదా?
ఇది
ఎప్పుడు తీసుకుపోతారు? ఇంకా సందడి ఉన్నది చేతిరా. ఇంకో రెండు డబ్బాలు పెట్టి ఇక్కడ.
ముడి కింద ముడి కింద రాని, ముడి కింద రాని బావా. ఇక్కడ చూడు నువ్వు, ఇక్కడ ఈ లెవెల్ చూసుకో.
వస్తుంది మళ్ళీ మీదికి కూడా మీదికి కూడా వస్తుంది.
కట్టెలు సేమ్ ఉన్నాయి అవి, కట్టెలు సేమ్ ఉన్నాయి అవి, అన్ని తొమ్మిది ఫీట్ల కట్టెలు.
అవి సీర అక్కడి అంకరంకర అట్లా కడతాం మళ్ళీ సీర.
గుంజలన్నీ పాతడం అయిపోయింది. ఇప్పుడు గుంజలకు బొంగులు కట్టేసి రూఫ్ లాగా తయారు చేస్తారు. రూఫ్ లాగా తయారైపోయిన తర్వాత దాన్ని ఇంకా ఆకులతోటి కప్పేయడమే అన్నమాట. మామిడాకులు, నీలగిరి ఆకులు రెండు యూజ్ చేస్తారు. బట్ ఇప్పుడు మామిడి పండ్ల సీజన్ కదా, మామిడాకులు తక్కువ ఉన్నాయంట. సో నీలగిరి ఆకులు ఎక్కువ వేస్తారంట. అండ్ ఇదేమో మామిడాకుల తోరణాల కోసం అని చెప్పేసి కడుతున్నారు.
వేసేయరు కదా గట్లనే.
సాయి కిరణ్, సీన్ బాబాయ్ అవును.
మెల్లగా రాదు.
ఉమ్.
ఐదు ఉన్నది.
ఇట్లా రావాలి. సీన్ బాబు ఎత్తాడు. సీన్ బాబు ఎత్తున్నావు
ఇటు అయిపోయింది అది. అంతే మరి
గిడ్డియ్య నర్సన్న గిడి సాయంత్రం ఎత్తాడు.
విశ్రుత్, ఏ చిన్న పొట్టి నువ్వు వేసినావా?
ఏమ్మా చూస్తలే మీదికి గంత పెద్ద కనబడుతుంది.
ఇక్కడ ఏం జరుగుతుంది?
కానీ
పలహారం సర్వింగ్.
సరే అందరు లేరు తీస్తున్నా వీడియో
మా వాడు షాట పట్టిండు. ఈపో విషయాలు ఏం తింటురు? ఏం తింటురు? బొబ్బలు తిండు. ఏంటి పెళ్లి పందిరి? ఏంటిది? పెళ్లి పందిరి ఎవరేసిర్రు? తాతయ్య వాళ్ళు వేసిర్రా?
మీకేసి మీకు తెలియలేదు పెద్దగా ఉంది కదా. పడది పడ పడదు పడదు అట్లా.
అరే నాని నువ్వు ఎక్కురా.
విషు లేవురా.
చిక్క ఎరిగా
దీన్నేమో తల్లి గుంజ అంటారు. ఇక్కడ పందిరి పోషమ్మకి నైవేద్యం పెట్టడము అవన్నీ చేస్తుంటారు. దీన్ని కూడా అల్లనేరేడు పండు చెట్టుతోటి అండ్ దుంపిడి కొమ్మలతోటి కడతారనమాట. దీన్ని ఎక్స్ట్రా దాన్ని తల్లి గుంజ అంటారు. ఇది అయితే దుంపిడి కొమ్మని మేనమామ తీసుకొచ్చి కట్టడం అట్లాంటివి ఏముండవు మా దగ్గర. దీన్ని పెద్ద కులం పెద్ద మనుషులు తీసుకొచ్చి కట్టేస్తారు మార్నింగే. ఇంక ఇక్కడ మంచి ఎర్రమట్టి వేసి మేగి ఇంకా బొట్లన్నీ పెట్టేసి పందిరి పోషమ్మకు నైవేద్యం చూపిస్తారు తర్వాత. అండ్ ఇట్లా నింపిన గుంజలన్నిటిపైన ఎర్రమట్టి వేసి మేగి దానిపైన ముగ్గులు వేస్తారు. ఇవి పదహారు రోజుల వరకు రోజు ముగ్గులు వేస్తూ ఉంటారు అనమాట మార్నింగ్. ఇక మట్టి పిల్లలేమో కరగలేదు, డైరెక్ట్ ముగ్గేస్తుంది మా పిన్ని. అండ్ ఇక్కడనేమో పందిరి భోజనాల కోసం వంటలు రెడీ చేస్తున్నారు. అండ్ మార్నింగ్ పందిరి పోషమ్మని రెడీ చేసినప్పుడే ఇంకో పక్కన ఎర్రమట్టితోటి మేగి మంచిగా ముగ్గులేసి కూరడ్లు పెడతారు. ఐదు పెడతారు. దాంట్లోనేమో వాటర్ అండ్ పసగడుగు నింపుతారు. వాటిపైన పోక, గౌరమ్మ, తమలపాకులు ఇట్లా కనుమలు అన్నీ పెడతారు. వీటిని మేము వేరే వాళ్ళ ఇంటి నుంచి నీళ్లు చేదుకొని నింపుకొని రావడం అట్లాంటివి ఏముండవు, ఇంటి దగ్గరనే నీళ్లు నింపేసి పెడతారు అన్నమాట. ఇవేమో మైసమ్మ గుళ్ళు, మా నిజామాబాద్ జిల్లాలో ప్రతి ఇంటికి ఉంటాయి. మా దగ్గర ఇట్లా ప్రతి పండక్కి మైసమ్మ గుళ్ళను కూడా మంచిగా పూజిస్తారన్నమాట. ఇంకా పనులన్నీ వంటలన్నీ రెడీ అయిపోయిన తర్వాత ఇట్లా దీపాలు వెలిగించేసి పందిరి పోషమ్మకి నైవేద్యం చూపిస్తారు. పందిరి పోషమ్మకి సపరేట్గా వండుతారు. దాంట్లో తెల్లటన్నము, అట్టి చేపల కూర, కుడుములు గుడాలు, సల్ల ఇవన్నీ చేస్తారనమాట. ఇవన్నీ ఫస్ట్ చేసి పందిరి పోషమ్మకి సపరేట్గా నైవేద్యం చూపించి పెళ్లి పందిరి కింద కూర్చొని ఇవి తింటారు కొంతమంది. తర్వాత ఇంకా వెజ్ కర్రీస్ వండిండ్రు కదా, అవేమో కులం పెద్ద మనుషులకి అండ్ వచ్చిన చుట్టాలందరి కోసం భోజనాల కోసం రెడీ చేసిండ్రు. అండ్ ఇవన్నీ చేసిన తర్వాత ఇక రెడీ అయిపోయి పెళ్లి పనులు స్టార్ట్ చేస్తారు. అంటే పసుపులు విసరడము, తలంబ్రాల బియ్యం కలపడము, ఓడి బియ్యం కలపడము, పుస్తే గుచ్చడము ఇలాంటివన్నీ చేస్తారు. నేనైతే అవేం చూపించట్లేదు. బట్ పందిరి వేయడం అనేది చాలా స్పెషల్. ఇది ఎవరు రికార్డ్ చేయరు వీడియోస్లో కాబట్టి నేను ఈరోజు తీసి పెట్టుకున్నా. అండ్ ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఏం కాదు, ఏం కాదు. గిటు.